ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా మూడు మంచి అపార్ట్మెంట్స్ నిర్మిస్తున్నారు పక్కా వాస్తు మంచి మెటీరియల్ వాడతారు మేనేజ్మెంట్ బ్రహ్మాండంగా ఉంటుంది ట్వంటీ అవర్స్ వాటర్ సప్లై మోర్ ఓవర్ టైం కి డెలివరీ ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు ఒకసారి కంపేర్ చేస్తే అధ్యక్ష ఐదో తరగతి పిల్లలు రెండో తరగతి తెలుగు చదవడానికి ఇబ్బంది పడుతున్న విషయం వాస్తవ అధ్యక్ష రెండు వేల పద్నాలుగు మంది పిల్లలు చదవగలితే అది ముప్పై ఏడు పాయింట్ ఐదు శాతానికి పడిపోయింది అధ్యక్ష ఇది నేను చెప్తాం కాదు ఎస్ఆర్ రిపోర్ట్ ఇరవై ఇరవై నాలుగు చెప్పింది ఇంకో పక్కన ఎనిమిదో తరగతి పిల్లలు రెండో తరగతి తెలుగు చదవగలుతారా అంటే రెండు వేల పద్నాలుగులో సుమారుగా ఎనభై శాతం ఉంటే ఇరవై ఇరవై నాలుగు వచ్చి గల యాభై మూడు శాతానికి పడిపోయింది అంతేకాకుండా ఎనభై ఐదు శాతం మంది పిల్లలు మూడో తరగతి పిల్లలు కనీసం రెండో తరగతి టెక్స్ట్ బుక్ చదవలేకపోతున్నారు అరవై మూడు శాతం అంటే ఐదో తరగతి పిల్లల్లో చూస్తే అరవై మూడు శాతం మంది బేసిక్ రీడింగ్ చేయలేకపోతున్నారు ఎనిమిదో తరగతి పిల్లలు చూస్తే కనీసం యాభై శాతం మంది ఫ్లూయెంట్ గా మాట్లాడలేకపోతున్నారు మూడో తరగతి పిల్లలు చూస్తే అధ్యక్ష అరవై శాతం మంది బేసిక్ సబ్ట్రాక్షన్ చేయలేకపోతున్నారు ఎనిమిదో తరగతి పిల్లలు చూస్తే యాభై ఐదు శాతం మంది బేసిక్ డివిజన్ కూడా చేయలేకపోతున్నారు అధ్యక్ష తొంభై శాతం మంది మూడో తరగతి పిల్లలకి బేసిక్ ఫౌండేషన్ న్యూమరసీ స్కిల్స్ కూడా ఈ చూస్తే రోజు ప్రభుత్వ పాఠశాలల్లో సంఖ్య తగ్గిందనే విషయం వాస్తవం అధ్యక్ష సుమారుగా పన్నెండు లక్షల మంది స్కూల్ ఎడ్యుకేషన్ బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ కలిపి కలిపితే సుమారుగా పన్నెండు లక్షల మంది విద్యార్థులు తగ్గిపోతాం జరిగింది అధ్యక్ష ఇప్పుడు ఆ సంఖ్య ముప్పై మూడు పాయింట్ నాలుగు లక్షలకి వచ్చింది ఎందుకు జరిగిందంటే అది గతంలో కొన్ని అన్నా అంటామా లేదంటే కొన్ని సంస్కరణలు చర్చ లేకుండా ఉపాధ్యాయుల పైన పిల్లల పైన వాళ్ళ తల్లిదండ్రుల పైన రుద్దారా అనేది అదే షార్ట్ డిస్కషన్ లో చాలా డీటెయిల్ గా డిస్కస్ చేశారు అధ్యక్ష ఆ జియోనే నూట పదిహేడు జియో ఆ నూట పదిహేడు జియో వల్ల లోకల్ ఇష్యూస్ పరిగణనలో తీసుకుండా చేశారనుక అక్కడ నుంచి ఫాస్టర్ డిక్లైన్ జరిగి పిల్లలు ప్రైవేట్ పాఠశాలలకు మారిపోతాం అనేది జరిగింది సో ఇప్పుడు మన ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత నాణ్యత పెంచేదానికి రెండు మూడు దాదాపు పది పదిహేను సంస్కరణలు తీసుకుంటున్నా దాంట్లో ప్రధానమైన సంస్కరణల దీక్ష మేము బలంగా నమ్మేది ఉపాధ్యాయులు ట్రాన్స్ఫర్ లో రాజకీయ నాయకులు జోక్యం ఉండకూడదు అవుట్కమ్ బేస్డ్ జరగాలనే దానికి మన కేబినెట్ లో కూడా టీచర్ ట్రాన్స్ఫర్ యాక్ట్ అదే ఒప్పందం వచ్చిన పాస్ చేశాము ఇప్పుడు అసెంబ్లీకి వస్తున్న అధ్యక్ష ఈరోజు అసెంబ్లీలో ఉందని రేపు కౌన్సిల్ వస్తున్న అధ్యక్ష అది ఫస్ట్ బిల్డింగ్ క్లాక్ అదే కాకుండా అధ్యక్ష టెక్నాలజీ తో జోడించి అంటే ఇప్పుడు ఉపాధ్యాయులు కూడా ఒక నలభై ఐదు నిమిషాలు పాఠాలు చెప్పిన తర్వాత కంపల్సరీగా ఒక సిక్స్టీ సెకండ్ వీడియో ప్లే చేసి ఆ పాఠాన్ని సమప్ చేసే విధంగా ఆ పాఠాలని సమప్ చేసే విధంగా ఆ వీడియో ప్లే చేసి దాని తర్వాత క్లికర్ టెక్నాలజీ ద్వారా పిల్లలకి అర్థమైందా అవ్వలేదా అనేది కూడా తెలుసుకుని అక్కడ నుంచి ప్రిస్క్రిప్టివ్ హోంవర్క్ అంటే ఈ రోజు ఇక్కడ చూస్తే నారాయణ సార్ ఒక హోంవర్క్ వస్తుంది లోకేష్ ఒక హోంవర్క్ వస్తుంది అంటే ఆయనకున్న సబ్జెక్ట్ స్ట్రెంత్ వేరేది ఉంది నాకున్న సబ్జెక్ట్ స్ట్రెంత్ వేరేది అది ప్రిస్క్రిప్టివ్ హోంవర్క్ వాళ్ళనేది ఒక లక్ష్యంగా పెట్టుకుని అది కూడా చేస్తున్నాం పేరెంట్ టీచర్ మీటింగ్ కూడా మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ ఏర్పాటు చేసిన అధ్యక్ష వచ్చే అకాడమిక్ ఇయర్ లో రెండు సార్లు ఏర్పాటు కూడా చేస్తాం రిపోర్ట్ కార్డు కూడా అంటే తల్లిదండ్రులకి ఉపాధ్యాయులకి పిల్లల మధ్యన ఇంటరాక్షన్ ఉండాలని చెప్పి అద్భుతమైన రిపోర్ట్ కార్డు కూడా ఏర్పాటు చేశాం అది చేస్తున్నాం ఇంకో పక్కన మోడల్ ప్రైమరీ స్కూల్ కాన్సెప్ట్ తీసుకొచ్చి అరవై మంది పిల్లలకన్నా ఎక్కువ ఉంటే అక్కడ కంపల్సరీ వన్ క్లాస్ వన్ టీచర్ ఇవ్వాలి నాణ్యమైన విద్య అందించాలి లక్ష్యంతో మన ప్రభుత్వం కృషి చేస్తుందని గౌరవ సభ్యులు తెలుపుకుంటున్నాను అంతేకాకుండా అధ్యక్ష భారతదేశంలో ఏ రాష్ట్రం హామీ విధంగా మనం ఇవ్వాలి అధ్యక్ష గ్యారెంటీడ్ ఎఫ్ఎల్ గ్యారంటీడ్ చేస్తున్నది బాధ్యతగా తీసుకుంటున్నాం సంఘాలతో కూడా ఎవ్రీ ఫ్రైడే కమిషనర్ గారు కూర్చుంటున్నారు నీట్ బేస్ నేను కూడా కూర్చుంటున్నాను వాళ్ళ ఇష్యూస్ ఏముందో తెలుసుకుంటున్నాం గ్యారెంటీడ్ ఎఫ్ఎల్ఏ అని అందించిన లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం అధ్యక్ష మేము బలంగా నమ్మేది ఈ పదో తరగతి ఎగ్జామ్ ఇప్పుడు జరుగుతున్నాయి ఇంటర్ ఎగ్జామ్ జరుగుతున్నాయి దీంట్లోనే చాలా మార్పు రాబోతుంది పర్ఫార్మెన్స్ ఇంప్రూవ్ అవుతుందని బలంగా నమ్ముతున్నా వచ్చే సంవత్సరంలో మీరు చూస్తే లీప్స్ అండ్ బౌండ్స్ అవుట్కమ్స్ ఇంప్రూవ్ చేసే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటున్నాను గౌరవ సభ్యులు